పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మానవత్వాన్ని చాటుకున్నారు. అనాథలైన ఇద్దరు పిల్లలను ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు హక్కును చేర్చుకున్నారు. నర్సరావుపేట పట్టణంలోని ప్రకాష్ నగర్లో జరిగిన ఒక హృదయ విచార సంఘటన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు యొక్క మానవత్వాన్ని, నాయకత్వ అనువత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. తల్లిదండ్రులను, నాయనమ్మను కోల్పోయిన పిల్లలకు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మార్గదర్శకుడయ్యారు. నర్సరావుపేటలోని ప్రకాష్ నగర్లో నివసించే తెలుగుదేశం పార్టీ కార్యకర్త మేదరమెట్ల వెంకట్రావు, లక్ష్మీ దంపతుల తమ జీవితంలో విషాదాన్ని ఎదుర్కొన్నారు. లక్ష్మి పన్నెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మరణించగా, వెంకట్రావు జనవరి ఎనిమిదిన అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు. వీరి ఇద్దరు పిల్లలు, పెద్ద కూతురు శ్రీవైష్ణవి, కుమారుడు వెంకట శివరాం తల్లిదండ్రులను కోల్పోయి నాయనమ్మ వెంకాయమ్మ సంరక్షణలో ఉన్నారు. అయితే వృద్ధాప్య కారణంగా వెంకాయమ్మ కూడా గురువారం మరణించారు. ఈ దుర్ఘటనతో శ్రీవైష్ణవి, వెంకట శివరాం ఎవరి ఆసరా లేని అనాథలుగా మిగిలిపోయారు. పన్నెండు సంవత్సరాలు వెంకట శివరాం, పదిహేను సంవత్సరాల వయసు కలిగిన తన అక్క శ్రీవైష్ణవి తీసుకుని ఏ దిక్కు తోచక నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు దగ్గరకు చేరుకున్నాడు. ఆ క్షణంలో బాలుడు మాకు ఎవరు దిక్కు అని ఆవేదనతో ప్రశ్నించాడు. ఈ పిల్లల దీనస్థితిని చూసి ఎమ్మెల్యే హృదయం కరిగిపోయింది. పర్యటనలో ఉన్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఈ బాలుడు ఆవేదన చూసి వెంటనే అతన్ని హత్తుకొని, నీకేం భయం లేదు, నీకు నీ సోదరికి నేనున్నా అని భరోసా ఇచ్చారు. ఆ ఇద్దరు పిల్లలను తన కారులో ఎక్కించుకొని వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అంతటితో ఆగకుండా వారిని తన ఇంటికి తీసుకెళ్లి తన భార్యతో శ్రీవైష్ణవి, వెంకట శివరాం మన సొంత పిల్లలతో సమానం అని చెప్పి వారిని దత్తత తీసుకున్నారు. ఈ చర్య కేవలం ఒక నాయకుడి సానుభూతి మాత్రమే కాక సమాజంలో మార్పు తీసుకురాగల నిజమైన నాయకత్వాన్ని నిదర్శనంగా నిలిచింది.
ఆ, ఉంటున్నావా?
చేరాను సార్. ఉండి ఎగ్జామ్ రాసి వచ్చాను సార్. మళ్ళీ
అవును, మరి ఎన్నో క్లాస్ అక్కాయ్?
అక్కాయి పది సార్.
ఇప్పుడు ఎక్కడ చదువుతుంది?
తెలుగు స్కూల్.
ఆ, తెలుగు స్కూల్లో చదువుతుంది. అక్కడ నుంచి మారటం ఎందుకు?
అదే తెలుగు స్కూలే కాకపోతే హాస్టల్.
ఎక్కడ ఉంది హాస్టల్?
అదే ఫస్ట్ గేట్ కాడ.
మీ నాన్న అకౌంట్లో పడిందా? ఆ, భలే పని.
బాగానే తిరుగుతుంది కదరా మొన్న నిన్ను తీసుకొని వచ్చింది కదా నాయనమ్మ.
ఎటు రోడ్డు ఇటేనా?
బాగానే తిరగట్లా.
స్ట్రైట్ పోయి ఇటు సైడ్.
ఓకే, బాగాలేదు. మన హాస్పిటల్ ఉన్నాయి. ఏముంది అప్పుడు? ఏముంది బావ? బాబా ఏమైంది అప్పుడు?
అప్పుడు బాగానే అయింది సార్. మళ్ళీ మళ్ళీ కింద పడదు సార్.
అప్పుడు మన హాస్పిటల్ దేనికి ఉందిరా?
అప్పుడు
హాస్పిటల్కి చేయి పడిపోయింది సార్.
ఆ, పక్షవాతం వస్తే తగ్గిపోయింది అప్పుడు.
తగ్గిపోయింది సార్.
ఉమ్.
మళ్ళీ తగ్గిపోయిన తర్వాత
ఇటు రైట్ లెఫ్ట్
ఏడు గొంతు కాడ ఆపాలి.
ఈ ఫస్ట్ గొంది,
రాపేవా?
ఇదిగో ఈ గొంది.
ఆ గొంతు కాడ.
ఉందిరా.